హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. తెలుగులో ప్రధాన పత్రికల వార్తా విశ్లేషణ వీడియోకి స్వాగతం. చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంట్. నేను ఒక్కనే కదా లైక్ చెప్పినా పర్లేదని అనుకోవద్దు. మన ఛానల్ శ్రేయోభిలాషులు, మన ఛానల్ బాగుండాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అండ్ కింద హైప్ బటన్ ప్రెస్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఉన్న కాంటాక్ట్లు అందరికీ కూడా మ్యాక్సిమం షేర్ చేసి మన ఛానల్ గురించి చెప్పండి. ఇలా న్యూస్ అనాలిసిస్ మీరు ఇంకా ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు ఈ వీడియోలో స్పెండ్ చేస్తే వేరే వార్తాపత్రికలు ఏమీ చదవక్కర్లేదు. సో అన్ని అంశాలు కూడా కవర్ అవుతాయని చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ మాత్రం ఇంపార్టెంట్. ఇదిగోండి, మొత్తం అన్ని పత్రికల్లో కూడా ఇదే బ్యానర్. రష్యా అధ్యక్షుడు పుతిన్ అండ్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇద్దరి మధ్య కూడా సుదీర్ఘ చర్చలు జరిగాయి. ఆత్మీయ బంధానికి ఆర్థిక సత్తువ, 5 ఏళ్ల ప్రణాళికకు భారత్ రష్యా ఆమోదం, పుతిన్తో మోదీ శిఖరాగ్ర భేటీ, 11 కీలక ఒప్పందాలపై ఇరు దేశాల సంతకాలు, వాణిజ్య బంధం విలువను $100 బిలియన్ పెంచుకోవాలని తీర్మానం, ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారం ఆవశ్యకమన్న మోదీ. కాలం పెట్టిన అనేక కఠిన పరీక్షలను సమర్థంగా ఎదుర్కొన్న తమ మైత్రి బంధాన్ని ఆర్థిక పునాదులపై మరింత పటిష్టంగా మార్చుకోవాలని భారత్ రష్యా తాజాగా తీర్మానించుకున్నాయి. పాపం ఈ ఫోటో చూస్తే ఎవరికో నిద్ర పట్టదు. ఈ ఇద్దరి మైత్రి, ఈ రెండు దేశాల మైత్రి ఒక దేశానికి ఇష్టం ఉండదు, ఒక అధ్యక్షుడికి నచ్చదు, నిద్ర కూడా పోయి ఉంటాం. రేపు పొద్దున్నే ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు ఆయన, లేదా ఏదో ఒక ట్వీట్ కూడా చేస్తాడేమో. ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలను ఇంకా బలోపేతం చేసుకోవాలని నిర్ణయించాయి. ఆ దిశగా 5 ఏళ్ల కాలానికి గాను 2030 ఆర్థిక కార్యక్రమం ప్రణాళికకు తుదురూపునిచ్చాయి. భారత పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో శుక్రవారం జరిపిన శిఖరాగ్ర సమావేశంలో ఇరు దేశాల మధ్య మొత్తం 11 కీలక ఒప్పందాలు కుదిరాయి. ఆరోగ్యం, ఆహార భద్రత, నౌకాయానం, ఎరువులు, విద్య, భారత్ నుంచి రష్యాకు నిపుణులైన కార్మికుల వలస తదితర రంగాల్లో పరస్పర సహకారం పెంపునకు ఇవి దోహదపడనున్నాయి. ఇవన్నీ ఇచ్చారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా ఇదేనండి. భారత ఇంధన అవసరాలన్నీ తీరుస్తాం, అంతరాయం లేకుండా చమురు సరఫరా చేస్తాం, కూడంకుళం అణు విద్యుత్ ప్లాంట్కు సహకరిస్తాం. ప్రధాని మోదీతో భేటీలో రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీలు. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో 23వ శిఖరాగ్ర సమావేశం. భారత్ రష్యా మధ్య 5 ఏళ్ల వ్యవధికి ఆర్థిక ఒప్పందం. 2030 నాటికి ద్వైపాక్షిక వాణిజ్యం $100 బిలియన్. ఇదిగోండి, ఇందులో కూడా సో భారత్ అవసరాలన్నీ కూడా తీరుస్తాము. ఇక్కడ కాంగ్రెస్ నుంచి శశి థరూర్ వెళ్ళారు. రాహుల్ గాంధీ అండ్ ఖర్గే, మల్లికార్జున్ ఖర్గేలకు ఆహ్వానమే అందలేదు. శశి థరూర్ మాత్రం వెళ్ళారు. అఫ్కోర్స్ శశి థరూర్ కాంగ్రెస్లో ఉన్నప్పటికీ, మనిషి కాంగ్రెస్లో ఉన్నప్పటికీ మనసు, మైండ్, ఆలోచనలు అన్నీ ఆయనకు మోదీ గారి చుట్టూనే తిరుగుతాయేమో.
ఏ దేశము ఒంటరి కాదు, రష్యాతో వాణిజ్యం వద్దని అమెరికా, యూరప్ ఒత్తిళ్లు. అయినప్పటికీ భారత్లో వ్లాదిమిర్ పుతిన్ పర్యటన, ఇది ప్రపంచానికి స్పష్టమైన సందేశం పంపింది. చైనా మీడియాలో కథనాలు. పుతిన్కు భగవద్గీత రష్యన్ భాషలోకి అనువదించిన గ్రంథాన్ని బహుకరించిన మోదీ, పాలరాతి చదరంగం కూడా. ఈవెన్ దీనిలో కూడా అదే చేశారు. ఉన్నత శిఖరాలకు మన బంధం, 8 దశాబ్దాల స్నేహానికి నూతన శక్తి వేగాన్ని జోడిద్దాం, 2030 నాటికి $100 బిలియన్ వార్షిక వాణిజ్యం అని ఇది. సో వీళ్ళిద్దరు భేటీ అన్ని పత్రికల్లో వేసిన తర్వాత ఇక ఇండిగో విమానాలు ఇంకో కీలకమైన అంశం అండి. ఆర్బీఐ రెపో రేట్లు తగ్గించింది, వడ్డీ రేట్లు తగ్గించింది, 25 బేసిక్ పాయింట్లు తగ్గించింది. దీనివలన కొత్తగా రుణాలు తీసుకునే చాలామందికి ఉపశమనం. అఫ్కోర్స్ పాత రుణాలు తీసుకునే వాళ్ళకు కూడా ఈఎంఐ బాగా తగ్గుద్ది. రెపో రేట్లు ఈ మధ్య వరుసగా తగ్గుతూనే ఉన్నాయి. నేను 2023 జూన్లో లోన్ తీసుకున్నా, ఇల్లు కట్టడానికి లోన్ తీసుకున్నా ఒక 50 lakhs. అప్పుడు 8.9 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో తీసుకున్నాం. ఇప్పుడు 8.3 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి వచ్చింది. అంటే వడ్డీ రేట్లు అలా తగ్గడం వలన. అప్పుడు నా ఈఎంఐ దాదాపుగా 39,000 ఉన్నది, ఇప్పుడు 33,000కు తగ్గిందనమాట. అంటే ఈ రెపో రేట్లు తగ్గడం వలన ఈఎంఐలు తగ్గుతాయి, వడ్డీ భారం తగ్గుద్ది, ఈ ప్రభావం బాగుంటుంది. సో ఇల్లు, కారు కొనాలనుకునే వారికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శుభవార్త వినిపించింది. తాజా పరపతి విధాన సమీక్షలో రెపో రేటును 25 బేసిక్ పాయింట్లు తగ్గించింది. 2024 డిసెంబర్ 6న రెపో రేటు 6.50 కాగా ప్రస్తుతం ఏడాది తర్వాత ఇప్పుడు 5.25% దిగింది. అంటే 2025లో రెపో రేటు 1.25% తగ్గిందనమాట. ఇది సామాన్యులకు, ముఖ్యంగా ఇప్పటికే గృహ, కారు వినియోగించే వాళ్ళకి బాగా ఉపశమనం అని ఇచ్చారు. ఇక ఇండిగో సంక్షోభాన్ని అన్ని పత్రికలు హైలైట్ చేశాయండి. ఒక 3 రోజుల నుంచి కూడా ఇండిగో విమానాలు సాంకేతిక కారణాలతో ఎగరడం లేదు, బాగా లేట్ అవుతున్నాయి. ప్రతి ఎయిర్పోర్టులో కూడా ఇండిగో, ఎందుకంటే మన ఇండియాలో ఆల్మోస్ట్ 70% విమాన ప్రయాణాలు ఇండిగోతోనే ముడిపడి ఉంటాయి. ఒక పెద్ద సంస్థ, ఆ సంస్థ విమానాలు ఆలస్యం అవ్వడం, రద్దు అవ్వడంతో ఎయిర్పోర్టులో వందలాది మంది, వేలాది మంది వెయిట్ చేస్తున్నారనమాట. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు, రైల్వే ప్లాట్ఫామ్లను తలపిస్తున్న ఎయిర్పోర్టులు సాధారణ పరిస్థితులు నెలకొనడానికి మరో 5 నుంచి 10 రోజులు పట్టే అవకాశం. ఉన్నత స్థాయి దర్యాప్తునకు మంత్రి రామ్మోహన్ నాయుడు ఆదేశం. FDTL నిబంధనలు తాత్కాలికంగా ఉపసంహరిస్తున్నట్టు ప్రకటన. అయితే ఇది ఇండిగో కావాలనే చేసింది, ఆ మేనేజ్మెంట్కి ఉద్యోగులకి గ్యాప్స్ వలన జరిగింది అని ఒక వార్త రాశారండి.
కావాలనే సంక్షోభం, ఉద్యోగులు రాసిన లేఖతో ఇండిగో యాజమాన్యంపై సందేహాలు. సంక్షోభానికి కారకులు బాగానే ఉన్నారు. ఫ్రంట్ లైన్లో ఉద్యోగులేమో ప్రయాణికుల ఆగ్రహాన్ని ఎదుర్కొంటున్నారు. డీజీసీఏ నిబంధనలు అమల్లోకి రాగానే విమాన సర్వీసులు రద్దు అవడం ఏంటి? ఉద్యోగుల బాధ్యత లేదని ప్రకటించాలి. లేఖలో ఇండిగో సిబ్బంది డిమాండ్. డీజీసీఏ నిబంధనల అమలుకు వ్యవధి ఇచ్చిన ఏర్పాట్లు చేసుకుని ఇండిగో దర్యాప్తునకు ఆదేశించిన కేంద్రం. ఫిబ్రవరి 10 దాకా ఇండిగోకు తాత్కాలిక నిబంధనల సడలింపు, 15 రోజులకు ఒకసారి సమీక్ష. తప్పంతా ఇండిగోదే, చర్యలు తప్పవు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. తాజాగా 589 ఇండిగో సర్వీసులు రద్దు. మ్యాచ్ ఫిక్సింగ్ గుత్తాధిపత్యం వల్లే ఇండిగో సంక్షోభంపై రాహుల్. పార్టీ, ప్రభుత్వం వ్యాపారాలని ఇద్దరే నడిపితే ఇలాగే ఉంటుంది. ఖెరా కొత్త జంట వర్చువల్ రిసెప్షన్, విమానం రద్దుతో విచిత్ర పరిస్థితి. సో ఇక్కడ ఇండిగోతో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి భారీగా లంచాలు తీసుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వ పెద్దలు. సో అందుకని వాళ్ళని స్వేచ్ఛగా వదిలేస్తున్నారు, వాళ్ళేమో ఇలా చేస్తున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇండిగో తెచ్చిన సంక్షోభం గుత్తాధిపత్యాన్ని అడ్డం పెట్టుకుని వ్యవహారం అని దీనిలో కూడా అన్ని పత్రికల్లో ఇచ్చారు. సో ఇండిగో సంక్షోభం కారణంగా ఇక విమాన ప్రయాణాలు ధరలు భారీగా పెరిగాయి. సాధారణంగా విజయవాడ నుంచి ఢిల్లీకి మార్నింగ్ ఒక ఫ్లైట్ ఉంటుంది, అటు నుంచి కూడా మార్నింగ్ ఒక ఫ్లైట్ ఉంటుంది. ఆ ఫ్లైట్ 7,000 8,000 ఉంటుంది సాధారణంగా. ఇప్పుడు 40,000 50,000కి వెళ్ళింది. అలాగే హైదరాబాద్ ముంబై, హైదరాబాద్ బెంగళూరు కావచ్చు, హైదరాబాదు ఢిల్లీ కావచ్చు, విపరీతంగా పెరిగాయి అన్నమాట. ఇక నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో పాల్గొన్నారు, తల్లిదండ్రులు వెళ్ళారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ మంత్రి నారా లోకేష్ గారు పార్వతీపురం మన్యం జిల్లా భామినిలో నిర్వహించిన మెగా పీటీఎంలో విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడారు. మన విద్యా వ్యవస్థ దేశానికే ఆదర్శం. జనవరిలో విద్యార్థుల భాగస్వామ్య సదస్సు నిర్వహణ, రాష్ట్ర వ్యాప్తంగా మన్యం ముస్తాబు మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. నిజంగా ఈ మీటింగ్ మాత్రం అద్భుతమైన ఫలితాలను ఇస్తోంది. ఈ మధ్య విద్యా వ్యవస్థల్లో, విద్యా సంస్థల్లో వస్తున్న మార్పులు గమనించండి. మొన్న 26వ తేదీ, నవంబర్ 26వ తేదీనేమో ఇది నిర్వహించారు, మాక్ అసెంబ్లీ నిర్వహించారు. దానివలన పిల్లలకి వ్యవస్థల మీద అవగాహన వస్తుంది. అలాగే మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ వలన ట్రాన్స్పరెన్సీ పెరుగుద్ది, అకౌంటబిలిటీ పెరుగుద్ది. టీచర్లకి అండ్ పేరెంట్స్కి మధ్య ఒక రేపో ఏర్పడుతుంది అనమాట, ఒక రిలేషన్ ఏర్పడుతుంది. అది చాలా ఇంపార్టెంట్. ఆ స్టూడెంట్ గురించి టీచర్ నేరుగా పేరెంట్కి చెప్పచ్చు, పేరెంట్స్ కూడా తన పిల్లవాడి గురించి నేరుగా టీచర్ని అడగవచ్చు. అది కొంత రెస్పాన్సిబిలిటీ పెంచుద్ది.
ఇది మూడోది, ప్రభుత్వం వచ్చాక ఇవి సక్సెస్ అయ్యాయి, ఇవి బాగున్నాయి, అదొకటి చూడవచ్చు. తర్వాత తాత్కాలికంగా భర్తీ చేస్తే నిరుద్యోగుల పరిస్థితి అంటే విద్యా వ్యవస్థ నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకోము. ఎస్వీయుపై హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు, అకాడమిక్ కన్సల్టెంట్ల పోస్టుల భర్తీపై స్టే. అరే పాపం అకాడమిక్ కన్సల్టెంట్ల పోస్టులు భర్తీ చేద్దాం, రాష్ట్ర వ్యాప్తంగా 1146 పోస్టులు భర్తీ చేద్దామంటే వీళ్ళు వద్దన్నారా? హైకోర్టు వద్దన్న. తర్వాత విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ లేదు, కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ. మీరు లేదు అని చెప్పినా వైసీపీ వాళ్ళు ఉందనే అంటారు, సాక్షి వాళ్ళు ఉందనే అంటారు. విశాఖ ఉక్కు కర్మాగారంలో 32 విభాగాలను ప్రైవేటుగా అప్పగించేందుకు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచారన్న వాదనలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తోసిపుచ్చారు. శుక్రవారం రాజ్యసభలో వైకాపా ఎంపీ గొల్ల బాబురావు RINLలోని 32 విభాగాల్లో ప్రైవేటు వారిని ఆహ్వానిస్తూ కేంద్రం ఏమైనా EOI ఆహ్వానించిందా అని అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి లేదని సమాధానం ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో నడవడానికి రోజుకు 9 రేకులు బొగ్గు కావాల్సి ఉండగా ప్రస్తుతం 6 రేకులే ఉన్నాయా అన్న ప్రశ్నకు కాదని సమాధానం ఇచ్చారు. దేశీయ బాయిలర్ బొగ్గు రోజుకు 1 రేక్, మీడియం కోల్ రోజుకు 4 రోజులకు 1 రేక్ అయితే చాలని స్పష్టం చేశారంట. భాగస్వామి కోటాలో జీవితాంతం ఒకే చోట విధుల ఉద్యోగ సంఘాల నాయకుల హోదాను అడ్డుపెట్టుకుంటున్నారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగుల తీరుపై హైకోర్టు తీవ్ర ఆక్షేపణ. ఎస్, అసలు మామూలుగా ఉండదు. ఉద్యోగ సంఘాల్లో జరిగే రాజకీయాలు ఇంకెక్కడా జరగవు. సాధారణంగా ఒక ఉద్యోగి ఇంకో చోటకు బదిలీ 3 సంవత్సరాలు, ఒక ఉద్యోగి 3 ఏళ్ళు మాత్రమే పనిచేయాలి, ఆ తర్వాత ఖచ్చితంగా బదిలీ అవ్వాలి. కొంతమంది వాళ్ళకున్న రాజకీయ పరిచయాలు, రాజకీయ పలుకుబడి ఏదో ఒకటి వాడుకొని 5 ఏళ్ళు 6 ఏళ్ళు అక్కడ ఉంటారు. కొంత ఉద్యోగ సంఘాల నాయకులకు కాస్త వెసులుబాటు ఉంది, 7 ఏళ్ళ వరకు ఉండొచ్చు, ఎక్కడైనా పనిచేయచ్చు. ఉద్యోగ సంఘాల నాయకులకు 7 ఏళ్లకు మించి 15 ఏళ్ళు 20 ఏళ్ళు పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటారు. ప్రకాశం జిల్లాలో నేను ఉన్నప్పుడైతే మైనింగ్ డిపార్ట్మెంట్లో దాదాపుగా 20 సంవత్సరాల నుంచి అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఒక ఆయన అండ్ సీనియర్ అసిస్టెంట్లు వాళ్ళైతే దాదాపుగా ఒక 15-20 సంవత్సరాల నుంచి అక్కడే, ఈవెన్ స్టిల్ అక్కడే ఉన్నారు. బాపట్ల మైనింగ్ ఆఫీస్లో కూడా అంతే, Mining department, R&B department, Panchayati Raj department, బాగా కాసులు డబ్బులు వచ్చే డిపార్ట్మెంట్లో అసలు వీళ్ళు కదలరనమాట, వీళ్ళు ట్రాన్స్ఫర్లు జరగవు. వీళ్ళు ఉద్యోగ సంఘంలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. సో ఆ సంఘాలను బ్యాక్ అండ్ వీళ్ళే నడిపిస్తారు, ఎందుకంటే విపరీతమైన ఆదాయం వస్తుంది. ఆదాయాన్ని వదులుకొని వేరే ఎక్కువ చోటుకి ఎందుకు వెళ్తారు? ఇప్పుడు మైనింగ్ డిపార్ట్మెంట్లో ఆ మైన్స్, గ్రానైటు, క్వారీలు ఏ ఏ జిల్లాలో ఉంటాయి అక్కడ ఎక్కువ డబ్బులు ఉంటాయి, ఎక్కువ ఫైళ్ళు కదులుతాయి. ఏదో క్వారీలు, విలువైన క్వారీలు, విలువైన గ్రానైట్ లేని జిల్లాల్లో పోస్టింగ్ ఉంటే ఏంటి లాభం? పెద్దగా ఉపయోగం ఉండదుగా.
అలాగే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జిల్లా స్థాయి ఏడీలు, డీడీలు, జేడీలు ఆ బదిలీలు జరిగిపోతాయి, 2 ఏళ్లకు 3 ఏళ్లకు జరిగిపోతాయి. కానీ క్లర్కులు, సీనియర్ అసిస్టెంట్లు, సూపరింటెండెంట్లు వాళ్ళ బదిలీలు మాత్రం జరగవు. ఎందుకంటే అక్కడ కీ రోల్ వాళ్ళదే. అక్కడ వచ్చే వాళ్ళని పోషించే వాళ్ళు, పెంచేవాళ్ళు, డబ్బులు రుచి చూపించేవాళ్ళు, ఆ మొత్తం అందరి దగ్గర కలెక్ట్ చేసి ఇచ్చేవాళ్ళు ఈ స్థాయి వాళ్ళే. కాబట్టి ఈ స్థాయి వాళ్ళని ఉంచుతారనమాట. సో అది నిన్న హైకోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. అసలు ఈవెన్ కొంతమంది భార్య మా వైఫ్ ఇక్కడ పనిచేస్తుందండి, సో నేను ఇక్కడే ఉండాలి, మేమిద్దరం ఒకే చోట పనిచేయాలి, ఆ వెసులుబాటు. అలాగే ఉద్యోగ సంఘాల నాయకులు సైతం వారి హోదాలను అడ్డుపెట్టుకుని ఏళ్ల తరబడి ఒకే చోట పనిచేస్తున్నారని హైకోర్టు తప్పుపట్టింది. ఇలాంటి చర్యలు ఆయా స్థానాలకు రావాలనుకుంటున్న ఇతర ఉద్యోగుల ప్రయోజనాలు దెబ్బతీయడమేనని వ్యాఖ్యానించింది. అయితే దీన్ని వాళ్ళు ఏదో ఒకటి మేనేజ్ చేసి ఎలాగోలాగా దాన్ని మభ్యపెట్టి చేస్తారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా ఆ వార్త వేశారు. ఏళ్ల తరబడి ఒకే చోట విధుల నాయకుల హోదాలో కొందరు, స్పౌజ్ కారణంతో మరికొందరు, బదిలీల చట్ట నిబంధనలు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల ట్రాన్స్ఫర్లపై రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం, లోతైన విచారణ జరుపుతామని వెల్లడి రాశారు. తర్వాత ఇంకో పేజీకి వెళ్దాం. ప్రజలందరికీ వికసిత్ భారత్ ఫలాలు అందాలి, అదే అభివృద్ధికి నిర్వచనం. సంస్కరణలతో బ్యాంకులు బలోపేతం, ఇతర దేశాలకు ఆదర్శంగా ఫిన్టెక్ రంగం. గన్నవరపు సుబ్బారావు, ఈనాడు బిజినెస్ బ్యూరో. ఈనాడు ప్రత్యేక ఇంటర్వ్యూలో కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సేవల శాఖ కార్యదర్శి ఎం నాగరాజ్ అంటండి, ప్రజలందరికీ వికసిత్ భారత్ ఫలాలు అందాలి. కొత్త పాయింట్ ఏముంది, అందరూ చెప్పేదేగా ఇది, పొలిటీషియన్స్ కూడా అదే పాయింట్ చెప్తారుగా, ప్రజలందరికీ వికసిత్ భారత్ ఫలాలు అందాలని. నాగరాజు, బ్యాంకింగ్ రంగం పరిస్థితులు ఎలా ఉన్నాయి, సంస్కరణల ఫలితాలు ఇవన్నీ ఇచ్చారు. ఒక పెద్ద ఇంటర్వ్యూ చేసి ఫస్ట్ పేజీలో ఇచ్చారు. తర్వాత వచ్చే ఏడాది నుంచి వృత్తి విద్యా కోర్సులకు కొత్త ఫీజులు, త్వరలో నోటిఫికేషన్ జారీ చేయనున్న కమిషన్. రాష్ట్రంలో వృత్తి విద్యా కళాశాలలకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు అమల్లోకి రానున్నాయి. ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఉన్నత విద్య నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ఫీజులు నియంత్రిస్తుందంట. సో 2026-2027 విద్యా సంవత్సరం ప్రారంభం నాడు కొత్త ఫీజులు ఇస్తారు. చదిపోయి చేతి పంపు వచ్చా. 100 రూపాయలకే వారసత్వ వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్. ఆస్తి రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షలు దాటితే 1000 రూపాయలు. వైకాపా బాదుల నుంచి రైతులకు భారీ ఊరటనిచ్చిన కూటమి ప్రభుత్వం. వ్యవసాయ భూములు వారసత్వంగా వస్తే రిజిస్ట్రేషన్ చేయించడానికి 100 రూపాయలు ఇస్తే చాలు. అదే భూమి విలువ 10 లక్షలు దాటితే 1000 రూపాయలు ఇస్తే చాలంట. సో సాదా బైనామాల రిజిస్ట్రేషన్కి సంబంధించి ప్రభుత్వం వెసులుబాట్లు ఇచ్చింది. అలాగే చాలా తక్కువ రేట్లో రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. తిరుమలలో డ్రోన్ ఎగరవేత కలకలం. పొదిలిలో స్వల్ప భూ ప్రకంపనలు. వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్యులకే ప్రాధాన్యం. తితిదే ఈవో అనిల్ కుమార్ సింఘాల్. విశ్రాంత ప్రిన్సిపల్కు సైబర్ నేరగాళ్ల ఫోన్ కాల్. ఈనాడు కథనం చూపి భార్య హెచ్చరించడంతో తప్పిన ముప్పు.
అలా ఉండాలి. ఎవరైనా సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము అంటే వెంటనే వాళ్ళ మీద రివర్స్ అయిపోవాలి. ఇక జగన్ వ్యాఖ్యలపై బగ్గుమన్న బీసీ సంఘాలు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఉన్నతాధికారులు, కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్య, సీనియర్ ఐపీఎస్ అధికారి గోపీనాథ్లను అవమానిస్తూ వైకాపా అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలపై బీసీ సంఘాలు భగ్గుమన్నాయి. ముంబై విమానాశ్రయం హైదరాబాద్లో ఉన్న భార్యకు ఫోన్ చేసి ఫ్లైట్కే వస్తున్నాను, వారంలో అక్కడ ఉంటా, టెన్షన్ పడకు అంట. So mega parents teacher meetings ఏ ఫోటోలు చంద్రబాబు గారు, లోకేష్ గారి ఫోటోలే అన్నీ వెయ్యాలా? ఇతర చోట్ల జరిగాయి అవన్నీ కూడా ఏదో ఒకటి మినిస్టర్లు పాల్గొన్నది వేయొచ్చుగా, ఒక్కటే అదే వేశారు మొత్తం. ఇదిగో పవన్ కళ్యాణ్ గారిది ఇక్కడ వేశారు. చిలకలూరుపేట శ్రీ శారదా జడ్పీ ఉన్నత పాఠశాలలో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఫోటో వేశారనమాట. కేరళ తరహా విద్యా విధానం అవసరం, విద్యార్థులను దేశానికి పనికొచ్చే శక్తిగా తయారు చేయాలి, పాఠశాలలో విషయాలపై రాజకీయం తగదు. చిలకలూరుపేట మెగా పీటీఎంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సో మంత్రి లోకేష్ గారు ఈరోజు అమెరికా వెళ్ళబోతున్నారండి. 10వ తేదీ వరకు ఆయన అక్కడే పర్యటిస్తారు. 11వ తేదీ మళ్ళీ రిటర్న్ వస్తారు. అక్కడ అనేక ముఖ్యమైన మీటింగుల్లో పాల్గొంటారు. బయటికి చెప్పడం అయితే పెట్టుబడుల కోసం మీటింగు, పెట్టుబడిదారులతో సమావేశం అన్నారు. కానీ దీని వెనక చాలా పెద్ద అజెండా ఉంది. ఆ అజెండా టైం వచ్చినప్పుడు, ఈ పర్యటన నుంచి వచ్చిన తర్వాత చెప్తాను, కనిపిస్తుంది. పొలిటికల్గా అత్యంత ప్రాధాన్యమైన మీటింగ్ అది జరుగుద్ది. చాలా మార్పులు చేర్పులు ఉంటాయి ఒక 5-6 నెలల్లో. కాబోయే అమ్మకు పురిటి నొప్పులు భయం, ఆసుపత్రి వ్యవస్థలోని లోపాలు, కొత్త వైద్యులు కొరవడి నైపుణ్యం, రాష్ట్రంలో సెజేరియన్ ప్రసవాలు పెరగడానికి కారణాలు ఇవే, తాజా అధ్యయనంలో వెల్లడి. అమ్మాయిలు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ముందుగానే పురిటి నొప్పులు, అమ్మో పురిటి నొప్పులు నేను భరించలేను, నాకు సెజేరియనే కావాలని వాళ్ళకు వాళ్ళే అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నేను నొప్పులు భరించలేను, నొప్పులు తట్టుకోలేను, సెజేరియన్కి వెళ్ళిపోతానని. కానీ పురిటి నొప్పులు అంటే సహజ ప్రసవం అయితే ఆ 5 నిమిషాలు, ఆ 10 నిమిషాలే నొప్పి బాధ, లేదా ఆ అరగంట నొప్పి బాధ. కానీ సెజేరియన్కి వెళ్తే జీవితాంతం బాధపడాలి, జీవితాంతం బ్యాక్ పెయిన్ వస్తూనే ఉంటుంది, నడుము నొప్పి వస్తూనే ఉంటుంది. ఇదంతా చాలా ఉంటాయిలే, అవంతా మహిళలకు బాగా తెలుసు, గైనకాలజిస్టులకు బాగా తెలుసు. ఎంత ఎడ్యుకేట్ చేయాలన్నా సరే వాళ్ళు ఆ నొప్పుల బాధ ముందుగానే భయపడిపోయి ఆ మైండ్ అలా వెళ్ళిపోయి సెజేరియన్ ప్రసవాలు పెరగడానికి అవే కారణం అని చెప్పి ఒక సర్వేలో కూడా బయటకు వచ్చిందంటండి. రాష్ట్రంలో సెజేరియన్ డెలివరీలు 42.4% అంట, ప్రైవేట్ ఆసుపత్రుల్లో 63%, ప్రభుత్వ వైద్యశాలలో 26% జరుగుతున్నాయంట. ఇక వివేకా కేసులో సమగ్ర దర్యాప్తు జరగలేదు, ఈ మాట నిందితులు అంటున్నారు. సిబిఐ కోర్టులో ఆయన కుమార్తె సునీత వాదన. ఎస్, నిందితులేముంది, రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు కదా, అవునా కదా? మీరు కామెంట్ చేయండి, వివేకానంద రెడ్డి గారి కేసులో దర్యాప్తు ఎలా జరిగింది?
సో ఇప్పుడు వరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. లైక్స్ వస్తేనే మనం ఛానల్ కొత్త వాళ్ళకి రీచ్ అవుద్ది. ఇక హైదరాబాద్ ప్రగతికి చంద్రబాబు మొదటి కారణం. కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కొనసాగించింది. పరిస్థితుల మేరకు పవన్పై వ్యాఖ్యలు చేశా తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి. ఏపీ సీఎంకు గ్లోబల్ సమిట్ ఆహ్వాన పత్రిక అందజేత. మంత్రి కోమటిరెడ్డి మొన్నటికి మొన్న 4 రోజుల కిందట పవన్ కళ్యాణ్ మీద ఒక పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసి నిన్న వచ్చి పరిస్థితులకు తగ్గట్టు అలా కామెంట్ చేశా అని చెప్పాడు. ఆయన సీనియారిటీకి, ఆయన హోదాకి, ఆయన మాట్లాడిన దానికి ఏమైనా సంబంధం ఉందా? అలాగే ఉన్నారు కొంతమంది పొలిటీషియన్స్. సరే, ఈనాడు పక్కన పెట్టి సాక్షికి వస్తే సాక్షిలో ఈ కీలకమైన అంశాలు చెప్పేసుకున్నాం. అరటి రైతు మృతదేహానికి హడావుడిగా పోస్ట్ మార్టం చేశారంటే. ఇక తిరుమలలో డ్రోన్ కెమెరా కలకలం. తిరుమలలో శుక్రవారం డ్రోన్ కెమెరా కలకలం రేపింది. టీటీడీ భద్రతను దాటుకుని ఓ భక్తుడు డ్రోన్ కెమెరా ఎగరవేసి వీడియోలు తీశారంట. వడ్డీ డబ్బుల కోసం దళిత మహిళను కట్టేసి కొట్టారు. చంద్రబాబు పాలనలో వడ్డీ వ్యాపారులు చెలరేగిపోతున్నారు. ఒంగోలులో అప్పు తీసుకున్న దళిత మహిళను వడ్డీ డబ్బుల కోసం స్తంభానికి కట్టేసి కొట్టారంట. గొంతు పిసికి చెవికమ్మలు లాక్కున్నారు. సంక్రాంతికి డీకేకి శుభవార్త. సంక్రాంతి నాటికి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కి శుభవార్త అందనున్నట్టు తెలుస్తుంది. సీఎం సిద్ధరామయ్య వర్గంలో ముఖ్య నాయకుడిగా గుర్తింపు పొందిన సతీష్ జార్కిహోలీతో పాటు మంత్రి ప్రియాంక్ ఖర్గే డీకే శివకుమార్తో చర్చలు జరపడం ప్రాధాన్యత సంతరించుకుంది. మా గూడును కూల్చారు. వైఎస్ జగన్కు విజయవాడ భవానీపురం బాధితుల మొర. ఫ్లాట్లు కొని అన్ని అనుమతులతో ఇల్లు నిర్మించుకున్నాం. 23 ఏళ్ల తర్వాత సొసైటీ పేరిట వచ్చి ఖాళీ చేయమంటున్నారు. కోర్టు ఉత్తర్వులు ఉన్నా మా ఇళ్లను నేలమట్టం చేశారు. 3 రోజులుగా భార్యా బిడ్డలతో టెంట్ల కింద ఉంటున్నాం. న్యాయం చేయాలంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి బాధితులు వినతిపత్రం. సో విజయవాడ భవానీపురం జోజినగర్ ఏరియాలో ఇల్లు కూల్చివేసిన ఘటనలో ఆ 42 మంది బాధితులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి వినతిపత్రం ఇచ్చారు. సరే, రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి అంటే ఎప్పుడూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కిందే పోస్టులు భర్తీనా అని అడిగారంటే, తర్వాత వక్ర మార్గంలో పరకామణి కేసు విచారణ, టీటీడీ మాజీ చైర్మన్ భూమన ధ్వజం, నిజాయితీ అధికారులకు వేధింపులు. ఈయనొకడు ఈ పరకామణి కేసులో అతిపెద్ద లబ్ధిదారు ఈయన బ్యాచ్ కొంతమంది. సో అందుకని దాని గురించి అబద్ధాలు చెప్పి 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 ఏవో ఈయన కూడా వదిలేస్తున్నారులే. పెద్దగా ఆ కేసు విచారణ అంత సీరియస్గా అయితే జరగట్లేదు, అసలు విషయం వెళ్ళట్లేదు. ఇక క్రెడిట్ చోరీ బాబు బాటలో పవన్. 5 ఏళ్ల కిందటే వైఎస్ జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన డీడీఓలకు ఇప్పుడు డిప్యూటీ సీఎం హడావిడి. వైఎస్ జగన్ హయాంలోనే పంచాయతీరాజ్ శాఖలో డివిజనల్ డెవలప్మెంట్ అధికారుల పోస్టులు భర్తీ, గ్రామ వార్డు సచివాలయాలతో సమన్వయం కోసం ప్రవేశపెట్టిన గత ప్రభుత్వం, అదనపు సిబ్బంది, కారు, కార్యాలయ నిర్వహణకు నిధులు కేటాయింపు. సో 5 ఏళ్ల కిందటే ఉన్నాయి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డీడీఓలను స్టార్ట్ చేసి క్రెడిట్ చోరీ చేసేస్తున్నారని. వైసీపీ వాళ్ళ క్రెడిట్ చోరీ చేయాల్సిన అవసరం ఎవరికైనా ఉందా? అసలు వాళ్ళ క్రెడిట్ ఉంటే 11 సీట్లు ఎందుకు వస్తాయి? మాట్లాడితే క్రెడిట్ క్రెడిట్ అంటారు.
ఇక start action cut cinema shooting తలపించిన మెగా పీటీఎం క్లాస్ రూమ్ సిట్టింగ్తో పక్కా స్కిప్తో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ముందుగా ఎంపిక చేసిన వారికే మాట్లాడే అవకాశం వాళ్ళే. అలా అయితే ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన అలాగా వెళ్తుంటారంట, మధ్యలో సడన్గా ఒక వికలాంగులు వచ్చేస్తాడు. ఆయన అలాగ వెళ్తుంటాడు, మధ్యలో సడన్గా ఒక చిన్న పిల్లలు వస్తారు. అలాగ ఆయన వెళ్తుంటాడు, మధ్యలో ఒక ముసలామ వస్తుంది. అది స్క్రిప్టా ఇది స్క్రిప్టా? 100 మంది విద్యార్థులు ఉన్నప్పుడు అందరూ చురుగ్గా ఉండలేరు. సో అందరూ సమాధానాలు స్పీడ్గా చెప్పలేరు. కాబట్టి ఎవరైతే టాపర్లుగా ఉంటారో, ఎవరైతే చురుగ్గా ఉంటారో ఆ 10 మందిని ముందుకు తీసుకొస్తారు. అది ఎక్కడైనా సహజమే. నిన్న జరిగింది అదే. ఎవరైతే ఆ క్లాస్ రూమ్లో చురుగ్గా ఉంటారో ఆ 10 మందిని ముందుకు తీసుకొచ్చి అన్నింటిలో మాట్లాడించారు. ఇది కొంత బెటరే. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే షోలతో పోలిస్తే వికలాంగుల్ని, పిల్లల్ని చిన్న చిన్న ఈ మధ్య అదో ట్రెండ్ అయిపోయింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు వచ్చేస్తున్నారు. చూడండి మీరు కావాలంటే, ఆయన ఏ పర్యటనకు వెళ్ళినా సరే చిన్న చిన్న ఆడపిల్లలు వచ్చేసి ఏడు చేస్తున్నారు, మళ్ళీ ఏదో జరిగిపోయినట్టు. అదొక సెంటిమెంటల్ ఎమోషనల్ డ్రామా. విద్యారంగాన్ని దిగజార్చి మళ్ళీ పీటీఎంలా మెగా పీటీఎం పేరుతో కోట్లు ఖర్చు చేస్తున్న ప్రచార యావ తప్ప ప్రగతిని విస్మరించింది. మెగా పీటీఎంని విమర్శించకూడదు. మంచి మంచి కార్యక్రమాలు కూడా వీళ్ళు ఏదో ప్రభుత్వాన్ని విమర్శించాలనే పేరుతో మంచి మంచి కార్యక్రమాలు కూడా విమర్శిస్తున్నారు. చులకన అయిపోతుంది ఈ వైసీపీ వాళ్ళు అలా విమర్శించడం కారణంగా. ప్రతీది విమర్శించడమేనా? మా గూడును కోల్చారు. ఓకే, రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? పల్నాడులో రోడ్డు ప్రమాదంపై వైఎస్ జగన్ దిగ్భ్రాంతి. హైకోర్టు లీగల్ సర్వీసెస్ committee చైర్మన్గా జస్టిస్ రవినాథ్ తల్హారి. ఉన్నత శిఖరాలకు మనబంధం. ఇల్లు కూల్చివేతవనికి లోకేష్, కబ్జాదారులకు చంద్రబాబు సర్కారు వెనుదన్ను. ధ్వజమెత్తనం ఏమంటే 1984 నుంచి ఆ గొడవ ఉంది. ఇప్పుడు లోకేష్ గారు చంద్రబాబు గారు ఇన్వాల్వ్ అవడం ఏంటి? ఏదో పిచ్చి వార్తలు. ఆంధ్రజ్యోతిలో ఇది చెప్పేశాను కదా. సో ఆంధ్రజ్యోతిలో ఈ కీలకమైన అంశాలు చెప్పుకున్నాం. ఇక దేవదేవుడినే దోచేశారని తిరుమలలో కేవలం పరకామణి లేదా కల్తీ నెయ్యి ఆ ఒక్కటే కాదు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకా అనేక అక్రమాలు జరిగాయి. హడావిడిగా పనులు చేశారు. రోడ్డు బాగానే ఉంటుంది, కానీ ఆ రోడ్డు రిపేర్ వర్క్ లేదంటే రోడ్డు పునర్నిర్మాణం పేరిట భారీగా ఖర్చు చేశారు. అలాగే తిరుమల వచ్చిన ఎవరైనా అతిథులకు, వివిఐపీలకు గట్రా శాలువాలు కప్పుతుంటారు కదా, ఆ వేద ఆశీర్వచనం ఇస్తుంటారు కదా, అక్కడ శాలువాకి భారీగా కొనుగోలు చేశారంట. 400 రూపాయలు విలువ చేసే శాలువా 1334 రూపాయలకు కొన్నారంట. జీడిపప్పు సాధారణంగా బయట కేజీ 750 నుంచి 900 అలా ఉంటుంది కదా, వీళ్ళు చాలా భారీ రేటుకు కొన్నారు. ఇప్పుడు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. వాళ్ళు చేసిన ఖర్చులు బయటకు వచ్చి చాలా వ్యవహారాల్లో అవినీతి జరిగినట్టుగా చూస్తున్నారు. ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు.
ఇక ఫోన్ లొకేషన్ ఎల్లప్పుడూ ఆన్, కొత్త నిబంధన అమలుపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు, గోప్యతకు భంగం, యాపిల్, గూగుల్, శాంసంగ్ నుంచి వ్యతిరేకత. ఫోన్ లొకేషన్ మనకి ఆప్షన్, మనం అవసరమైతే ఆన్లో పెట్టుకుంటాం లేదా ఆఫ్ చేసుకుంటాం. కానీ కొత్తగా ఒక నిబంధన కేంద్రం తీసుకొస్తుంది, డైలీ ఇంకా ఫోన్ లొకేషన్ ఆన్లోనే ఉండాలనేది. దానికి మొబైల్ ఫోన్ తయారీదారులైన ప్రముఖ సంస్థలు యాపిల్, గూగుల్, శాంసంగ్లు వ్యతిరేకిస్తున్నారు, అది కుదరదు వద్దని. ఇక జోగి జనార్దన్ లిక్కర్ బంధం, మొలకల చెరువు నకిలీ మద్యం కేసులో 540 పేజీలతో ప్రాథమిక ఛార్జ్షీటు తంబళ్లపల్లి కోర్టులో దాఖలు చేసిన ఎక్సైజ్ శాఖ. జోగి రమేష్ జనార్దన్ రావుల సంబంధాల ప్రస్తావన, జోగి అద్దేపల్లి సోదరుల కస్టడీకి రెడీ. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ పోలీసులు 540 పేజీలతో ఛార్జ్షీట్ వేశారంట. ఈ ఛార్జ్షీట్లో జోగి రమేష్ గారి పాత్ర, ఆయనకి ఎప్పుడెప్పుడు ముడుపులు అందాయి, ఏ విధంగా అందాయి, అసలు జోగి రమేష్ గారే కర్త కర్మ క్రియ అనడానికి ఆధారాలు ఏంటి అనేది మొత్తం ఛార్జ్షీట్లో ఇచ్చారు. ఇక రుణాలు మరింత చవక చెప్పుకున్నాం, ఏళ్ల తరబడి ఒకే చోట విధిలో చెప్పుకున్నాం. జమీల్కి అసెంబ్లీలో ఆమోదం అవసరం లేదు, జేపీసీ సభ్యులకు స్పష్టం చేసిన లా కమిషన్, వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే జేపీసీ నివేదికని మరొకటి రాశారండి. అలాగే ఆంధ్రప్రభలో కూడా కీలకమైన అంశాలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఈ మూడు పత్రికలు కవర్ చేయని అంశాలు అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్లో వస్తాయి. విర్మన్ ఫార్ములాతో సృష్టి, ఇక భారత్కు నిరంతరాయంగా చమురు సరఫరా, విద్యార్థుల కళ్ళకు రెక్కలు తొడుగుతాం, ఇండిగో కల్లోలం, సినిమాలు కాదు చదువే ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక కామెంట్ చేశారు, నిజమే, సినిమాలు అనేది కేవలం ఆ తాత్కాలిక వినోదం మాత్రమే, కానీ చదువు జీవితాన్ని మారుస్తుంది. సో మీరు సినిమాలకి ఎక్కువగా ఎడిక్ట్ అవ్వద్దని మంచి విషయం చెప్పారు. మెగా పీటీఎంలో ఆంధ్రప్రభ ప్రత్యేక ఆకర్షణ, పత్రిక గురించి వివరించిన విద్యార్థులు ఆసక్తిగా తిలకించిన డిప్యూటీ సీఎం పవన్. ఇక ఆంధ్రప్రభ పత్రికను ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందంట. ఇక రాజధానికి సిరి అని ఓఆర్ఆర్ చుట్టూ పెట్టుబడుల ప్రవాహం, అమరావతి సీన్ మారుతోంది. రాజధాని పరిధిలో హౌసింగ్ భూము, పరిశ్రమల విస్తరణ, లాజిస్టిక్స్ హబ్లు, ప్రగతి ప్రథంలోకి చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి కారిడార్గా రూపొందడం ఏపీ అభివృద్ధికి కొత్త ఇంజన్. సో రాజధాని ప్రాంతం ఆ చుట్టుపక్కల పెట్టుబడులు భారీగా వస్తున్నాయంట ఓఆర్ఆర్ సంబంధించి అదొక మంచి వార్త రాశారు. ఇక పరకామణి కేసులో సిఐడి, ఏసీబీ నివేదికలను సీజే బెంచ్ ముందుంచండి. చిన్న పరిశ్రమలకు పెద్దపీట, 3 ఏళ్లలో 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు. ఆపరేషన్ చేశారు, బ్లేడ్ మార్చారు. శస్త్రచికిత్స అనంతరం మహిళలకు తీవ్ర నొప్పులు, 10 రోజుల పాటు నరకయాతన, తొడలో చిక్కుకున్న సర్జికల్ బ్లేడ్ నర్సరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా దారుణం. అలాగే ఆపరేషన్ చేసినప్పుడు 2500 లంచం కూడా తీసుకున్నారంట ప్రభుత్వ ఆసుపత్రిలో, అది కూడా కామన్. పోస్ట్ మార్టం చేస్తేనే 3000 లంచం ఇవ్వాలి. పోస్ట్ మార్టం చేయాలి అంటే వాడు ఎంత పేదోడైనా 3000 లంచం ఇస్తేనే చేస్తారు, లేకపోతే చేయరు. తర్వాత బాడీని బయటకు అందించాలి అంటే 500 అక్కడున్న క్లర్క్ ఇవ్వాలి. ఇవన్నీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అలవాటు అయిపోయినాయి. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటా, మన హాస్పిటల్స్ మన హాస్టల్స్ ఎప్పటికీ మారవు అని.
సో ఇవండి మొత్తం 4 పత్రికల్లో వచ్చిన కీలకమైన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you very much. ఈరోజు విశాఖపట్నం వన్డే మ్యాచ్ ఉంది కదా, చిక్కేనా చేజారేనా అని సిరీస్ నిర్ణయాత్మక పోరు నేడే విశాఖలో దక్షిణాఫ్రికాతో భారత్ డే అని రాశారు. బౌలింగ్ మనది వీక్గా ఉంది. 2 మ్యాచ్ల్లో కూడా 340 అబౌవ్ స్కోర్ చేశారు, కానీ బౌలింగ్ వీక్గా ఉంది. దాన్నే రివ్యూ రాశారు. ఈరోజు మ్యాచ్కి నేను వెళ్తున్నాను, నేను బయలుదేరుతున్నాను. మళ్ళీ రేపు వస్తాను స్టూడియోకి. Thank you.